గోరుచిక్కుడుగాయ కర్రీని ఓసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకే కాకుండా చపాతీ, పుల్కా, జొన్న, సజ్జ రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు వేసి అవి కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అది కూడా వేగాక సన్నగా కట్ చేసిన గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు టాస్ చేసి ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ సాఫ్ట్గా మగ్గాక టమాటో ప్యూరీని, ఒక టేబుల్ స్పూన్ కారము, రెండు పచ్చిమిర్చి చీలికలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కరివేపాకు రెమ్మలు, ఎండు కొబ్బరి కూడా వేసి అంతా కలిసేలా ఒకసారి కలిపి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఒకటిన్నర కప్పులు వాటర్ యాడ్ చేసి గ్రేవీ చిక్కపడే వరకు ఉడికించి సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసి స్టవ్ ఆఫ్ చేయండి.